హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఈ వీడియోలో నేను ఏం చెప్పబోతున్నానంటే, ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ జరిగిన నేపథ్యంలో అనంతపురం జిల్లా సివిల్ కానిస్టేబుల్ cut off ఈ వీడియోలో చెప్పబోతున్నాను అండి. అయితే ఈ వీడియోలో కట్ ఆఫ్ చెప్పబోయే ముందు అసలు ఎంతమంది క్వాలిఫై అయ్యారు, ఎన్ని పోస్టులు ఉన్నాయి, గతంలో కట్ ఆఫ్ ఎంత ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఎంతమంది ఉన్నారు దాని గురించి మనం డిస్కస్ చేస్తే, టోటల్ క్వాలిఫైడ్ మెంబర్స్ ఎంతమంది అయ్యారంటే మూడు వేల ఇరవై తొమ్మిది మంది క్వాలిఫై అయ్యారు. అందులో మేలు రెండు వేల ఐదు వందల తొంభై ఒకటి క్వాలిఫై అయ్యారు, ఫీమేలు నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది క్వాలిఫై అయ్యారు. సరే, ఇది క్వాలిఫైయింగ్ లిస్ట్ అనుకుంటే టోటల్ నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి అని అంటే మూడు వందల పది ఉన్నాయి. ఈ మూడు వందల పదిలో మేల్కి రెండు వందల ఏడు, ఫీమేల్కి నూట మూడు పోస్టులు ఉన్నాయి. అయితే ఈ హోమ్ గార్డులను కొంతమందిని తీసేస్తే మేల్కి వన్ సెవెంటీ సిక్స్, ఫీమేల్కి ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అయితే ఈ పోస్టులకు సంబంధించి ఫైనల్ మెరిట్ కనుక మనం చూసినట్టయితే ఎంతమంది ఉన్నారంటే మేల్కి ఒక పోస్ట్కి పదమూడు మంది, వన్ ఇస్ట్ థర్టీన్ ఉన్నారు. ఫీమేల్కి ఒక పోస్ట్కి నలుగురు ఉన్నారు, వన్ ఇస్ట్ ఫోర్ ఉన్నారు. అయితే ఈ మూడు వందల పది పోస్టుల్లో ఎన్ని ఎవరికి ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయని అంటే ఓసీకి మేల్ ఎనభై మూడు, ఫీమేల్ నలభై ఒకటి, ఈడబ్ల్యూఎస్కి ఇరవై ఒకటి, ఫీమేల్ పది, బీసీఏ పదిహేను పోస్టులు ఉన్నాయి, ఫీమేల్కి ఏడు ఉన్నాయి, బీసీబీ ఇరవై ఒకటి, ఫీమేల్కి పది, బీసీసీ రెండు, ఫీమేల్కి ఒకటి, బీసీడి పదిహేను పోస్టులు ఉన్నాయి, ఫీమేల్కి ఏడు ఉన్నాయి, బీసీఈ ఎనిమిది పోస్టులు ఉన్నాయి, ఫీమేల్కి నాలుగు ఉన్నాయి, ఎస్సీ ముప్పై ఒకటి మేల్కి, ఫీమేల్కి పదిహేను, ఎస్టీ పదమూడు పోస్టులు ఉన్నాయి, ఫీమేల్కి ఆరు ఉన్నాయి. ఇవి పోస్టులకు సంబంధించి. అయితే లాస్ట్ టైం అంటే రెండు వేల పదహారులో రెండు వేల పద్దెనిమిదిలో కట్ ఆఫ్లు ఎలా ఉన్నాయి అంటే మనం ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ కూడా ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మేల్ కట్ ఆఫ్ అయితే తగ్గింది, ఫీమేల్ కట్ ఆఫ్ ఏమో పెరిగింది. సో రెండు వేల పద పదహారులో మేల్ కట్ ఆఫ్ ఎక్కువ ఉంది, ఫీమేల్ కట్ ఆఫ్ తక్కువ ఉంది. రెండు వేల పదహారులో ఫీమేల్ కట్ ఆఫ్ హండ్రెడ్ బిలోనే ఉంది, కానీ రెండు వేల పద్దెనిమిదికి వచ్చేలేకి ఫీమేల్ కట్ ఆఫ్ చాలామందికి హండ్రెడ్ అబవ్ వచ్చిందనమాట. ఒకసారి ఈ male cut off female cut off ఒకసారి చూడండి. రెండు వేల పదహారులో ఓసీకి నూట ముప్పై కట్ ఆఫ్, ఫీమేల్కి తొంభై ఏడు. మరి రెండు వేల పద్దెనిమిదిలో వన్ ట్వంటీ ఎయిట్, ఫీమేల్కి నూట ఏడు, టెన్ మార్క్స్ పెరిగింది. బీసీఏకి వన్ ట్వంటీ సిక్స్ రెండు వేల పదహారులో, రెండు వేల పద్దెనిమిదిలో కూడా నూట ఇరవై ఆరే. కానీ ఫీమేల్ చూడండి, తొంభై నాలుగు బీసీఏకి ఫీమేల్కి, అదే రెండు వేల పద్దెనిమిదికి వచ్చేలేక నూట ఐదు అయింది. B C B one twenty three cut off, అలాగే రెండు వేల పద్దెనిమిదిలో బీసీబీ కట్ ఆఫ్ పెరిగిందండి, రెండు వన్ ట్వంటీ సెవెన్ అయింది. మరి ఫీమేల్కి రెండు వేల పదహారులో తొంభై ఒకటి ఉంటే రెండు వేల పద్దెనిమిదికి వచ్చేలేకి వన్ నాట్ ఫైవ్ అయింది, నూట నాలుగు మా సారీ ఫోర్టీన్ మార్క్స్ పెరిగింది. అలాగే బీసీసీ కూడా రెండు వేల పదహారులో డెబ్బై ఆరే ఉంటే రెండు వేల పద్దెనిమిదికి వచ్చేలేక తొంభై ఒకటి అయింది. ఫీమేల్ చెప్పలేదండి. బీసీడీ చూడండి, రెండు వేల పదహారులో నూట ఇరవై ఐదు కట్ ఆఫ్ ఉంటే రెండు వేల పద్దెనిమిదికి వచ్చేలేక నూట ఇరవై రెండు ఉంది. అలాగే ఫీమేల్ తీసుకుంటే ఎనభై ఏడు రెండు వేల పద్దెనిమిదిలో ఫీమేల్కి వన్ నాట్ ఫైవ్, దగ్గర దగ్గరగా పదిహేడు మార్కులు పెరిగింది. బీసీఈ చూడండి, మేల్ వన్ సెవెంటీన్ ఉంటే రెండు వేల పద్దెనిమిదిలో కొంచెం కొంచెం తగ్గింది, రెండు నూట పదిహేనే ఉంది. అలాగే ఫీమేల్ సెవెంటీ ఫైవ్ ఉంటే హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ మార్క్స్ పెరిగింది లేడీస్ బీసీఈలో. సో కొంత కట్ ఆఫ్ వేరియేషన్స్ బాగా ఉన్నాయని అనిపిస్తుంది. సో రెండు వేల పద్దెనిమిది ఎస్సీకి నూట పది ఉంది, రెండు వేల సారీ అండి రెండు వేల పదహారు నూట పది ఉంది, రెండు వేల పద్దెనిమిదికి నూట పంతొమ్మిది, తొమ్మిది మార్కులు పెరిగింది ఎస్సీకి. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో ఎస్టీకి నూట పద్దెనిమిది ఉంటే సేమ్ నూ రెండు వేల పద్దెనిమిదిలో నూట పదిహేడు ఉంది. అలాగే ఫీమేల్ తీసుకుంటే ఎస్సీలో ఎనభై నాలుగు ఉంటే తొంభై ఆరు, పన్నెండు మార్కులు పెరిగింది. ఎస్టీకి ఎనభై ఎనిమిది నుంచి తొంభై ఎనిమిది అయింది. సో ఈ విధంగా కట్ ఆఫ్లు ఉన్న నేపథ్యంలో సో ఫైనల్గా my expected cut off, మొన్న జరిగిన ఎగ్జామ్కి my expected cut off చెప్తున్నానండి. అనంతపురం జిల్లాలో O C male one twenty eight marks, ఫీమేల్కి one not three marks వస్తే సేఫ్ స్కోర్. అలాగే B C A one twenty five marks మేల్కి, ninety four marks ఫీమేల్కి, B C B one twenty three marks ఫీమేల్కి ninety one marks, B C C ninety five marks ఫీమేల్కి just qualify అయితే చాలండి. B C D one twenty three marks ఫీమేల్కి ninety two marks, B C E one fourteen marks ఫీమేల్కి eighty five marks. S C one fifteen marks safe score, ఫీమేల్కి eighty two marks. S T one ten marks, ఫీమేల్కి eighty marks. ఈడబ్ల్యూఎస్కి, so E W S number of qualified candidates కొంచెం మనకి ఎగ్జాక్ట్గా ఐడియా ఉండలేదండి. సో ఈ నేపథ్యంలో చాలామంది ఎక్కువ కట్ ఆఫ్లు చెప్తున్నారు. సో అనంతపురం జిల్లాలో కూడా కొంచెం ముస్లింలు ఎక్కువ ఉంటారు. ఈ నేపథ్యంలో ఈడబ్ల్యూఎస్కి హండ్రెడ్ మార్క్స్ అండి మేల్కి, ఫీమేల్కి ఎయిటీ ఫైవ్ మార్క్స్. అలాగే ఎక్స్ సర్వీస్ మ్యాన్ తీసుకుంటే నైంటీ ప్లస్ కనుక వస్తుంటే తక్కువ మంది ఉంటారు, ఎంతమంది క్వాలిఫై అయితే అంతమందికే కాబట్టి నైంటీ ప్లస్ కనుక ఎవరైనా ఇదే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉండి నైంటీ ప్లస్ అయితే ఖచ్చితంగా జాబ్ వస్తుంది. సో ఇదే కట్ ఆఫ్లు ఉంటాయి, ఇంతకన్నా తగ్గదా కట్ ఆఫ్ లేదా కొంచెం పెరగదా అని అంటే so one or two marks అటు ఇటుగా ఉంటుంది. దయచేసి తక్కువ వచ్చిన వాళ్ళు మాకు జాబ్ రాదేమోనని టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు ఎట్టి పరిస్థితుల్లో. అది కాకపోతే ఏపీఎస్పీ అయినా కూడా వస్తుంది. సో thank you అండి, thank you very much.